పరకామణిలో జరిగిన చోరీ విషయంపై ycp అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ పరకామణి చోరీ ఏమంత పెద్ద విషయం కాదని, చిన్నపాటి విషయమని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, దీనిపై ప్రజాభిప్రాయం తెలుసుకోవడానికి సిద్ధమా అని bjp అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరారు. Tirupati press club లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
దెబ్బతినే విధంగా, బాధపడే విధంగా, గాయపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో రాజ్యం ఏలిందనే దానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి మాటలు. నేను ఈ మధ్య చెప్తూ ఉన్నా మీకు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నతాధికారుల నుంచి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నతాధికారులు, రాజకీయ ప్రముఖుల వరకు పరకామణిలో హస్తముంది అని నిన్న జగన్మోహన్ రెడ్డి గారి press meet తో అది మాకైతే అర్థమైపోయింది. ఇంకా చాలామందికి ఇంకా పై స్థాయిలో కూడా దీంట్లో వాటాలు ఏమైనా వెళ్ళాయా అని చెప్పి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలుసా ఇది? జగన్మోహన్ రెడ్డి గారికి 2023లో ఏప్రిల్లో దొంగతనం జరిగిన తర్వాత, రవికుమార్ దొంగతనం జరిగిన తర్వాత ఆయన చెప్పాడు నిన్న, కొందరు న్యాయమూర్తుల సలహాల మేరకు ఇది జరిగి ఉండొచ్చు అన్నాడు. దాంట్లో నీ సలహా కూడా ఏమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? రాజీ చేసుకోండి, ఏమి కాదులే, నేనున్నాలే, నేను చూసుకుంటానని చెప్పి నువ్వేమైనా దొంగకేమైనా భరోసా ఇచ్చావా? ఈరోజు రాష్ట్రంలో దొంగలంట 72,000 రూపాయలు చోరీ చేసే దొంగలు దా లోపల కానీ ఎవరైనా దొంగతనాలు చేస్తే కోర్టుకి, police స్టేషన్లకి పోవాల్సిన అవసరం లే, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోతే రాజీ చేస్తాడు ఆయన. మీ మీద ఎటువంటి కేసు లేకుండా రాజీ చేస్తాడు. లోటస్ పాండో, తాడేపల్లి ప్యాలెసో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడికి వెళ్తే ఆయన రాజీ చేస్తారు. దొంగలకు భరోసా ఇచ్చేదని కాదు ప్రజానాయకుడికి ఉండేది, దొంగలకు భరోసా ఇచ్చేదానికి కాదు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఉండేది. భగవంతుడి పక్కన నిలబడాలి, అక్కడ జరిగినటువంటి అవినీతి అన్యాయాన్ని ప్రశ్నించాలి. ప్రశ్నించే వాళ్ళని మళ్ళీ మసిపూస్తావు నువ్వు, ప్రశ్నించే వాళ్ళని మసిపూస్తావు నువ్వు. మాకైతే అనేక అనుమానాలు ఉన్నాయి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట తీరులో police అధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా మేము ఈ కేసులో రాజీ పోయామని చెప్పి ఆ రోజు రిపోర్ట్లో ఉంటే ఎవరు police అధికారి పైన ఒత్తిడి తెచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మాట్లాడిన మాటలన్నీ వింటూ ఉంటే ఖచ్చితంగా తాడేపల్లి ప్యాలెస్ నుంచే ఒత్తిడి వచ్చిందేమో అని చెప్పి మాకు అనుమానాలు ఉన్నాయి. మీ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచే ఒత్తిడి వచ్చిందేమో అని చెప్పి మాకు అనుమానాలు ఉన్నాయి. ఇన్ని రోజులు ఎవరో అనుకున్నాం, ఎక్కడో ఒక ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి వచ్చిందేమో అని చెప్పి. నిన్న మీరు మాట్లాడిన మాటలు వెనకేసుకొని వచ్చినటువంటి మీ ప్రవర్తన చూస్తూ ఉంటే ఖచ్చితంగా పరకామణి అంశంలో మీకు తెలిసే జరిగిందా అని చెప్పి అనుమానాలు ఉన్నాయి మాకు. పరకామణి అంశం జరిగిన తర్వాత అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరులో అనేక అనుమానాలు ఉన్నాయి. నిన్న మీ press meet అన్నీ నిజమైపోయాయి. లోక్ అదాలత్లో అసలు ఈ కేసు బయట ఎలా వచ్చిందయ్యా? హైకోర్టు ఉత్తర్వుల కారణంగా ఈ కేసుని విచారించమని చెప్పి హైకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఈరోజు ఈ కేసుని విచారించమని చెప్పి సిబిసిఐడిని ఈ పరకామణి అంశంలో. అలాగే యాంటీ కరప్షన్ బ్రాంచ్ డీజీ స్థాయి అధికారిని ఆ రవికుమార్ ఆస్తుల విషయంలో ఎంక్వైరీ చేయమని చెప్పి అడిగింది. దీంట్లో ఏదో రాజకీయం ఉంది, రాజకీయంగా దీన్ని చూస్తున్నారంట. నీ మారిగా భగవంతుని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసిన అవసరం మా ఎన్డీఏ కూటమికి లేదు. నువ్వు ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా చేశావు, ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా చేసావు. ధార్మిక క్షేత్రంలో దాపరికాలు చేసుకుని వచ్చిన వ్యక్తి కూడా నువ్వే. 2019 నుంచి 2024 వరకు తిరుమల tirupati దేవస్థానంలో జరిగినటువంటి ఏ అంశాన్ని కూడా ttd వెబ్సైట్లో పొందుపరచలేదన్నప్పుడే మాకు అనేక అనుమానాలు ఉన్నాయి, దీంట్లో ఏదో జరుగుతూ ఉంది అని.